Hi friends, welcome to my channel. Government office నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి 12th class అర్హతతోనే ప్రభుత్వ ఉద్యోగం పొందే అవకాశాన్ని ఇస్తున్నారు. Assistant grade 2 and scientist grade 2 పోస్టులకి అనమాట. దీనికి మీకు శాలరీ 36,000 పర్ మంత్ ఉంటుందండి. అండ్ దీనికి Last Date 23rd September వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీకోసం 2 to 3 hours ఈ డేటా అంతా కూడా కలెక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు మీరు ఒకే ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నామండి. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే nib.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి అన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. కెరీర్స్ అనే ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు ఏమేమి ఉన్నాయో కెరీర్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. మనకు కావాల్సిన అడ్వర్టైజ్మెంట్ ఇది, అడ్వర్టైజ్మెంట్ ఫర్ వేరియస్ పోస్ట్స్ అన్నారు కదా, ఎట్ NIB. ఇది డౌన్లోడ్ అని క్లిక్ చేస్తే మనకు నోటిఫికేషన్ అనేది ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే Government of India, Ministry of Health and Family Welfare వీళ్ళ కింద పనిచేస్తున్నటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బయోలాజికల్స్. అంటే మీకు NIB అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బయోలాజికల్స్. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు వేరియస్ పోస్టులకి. అది కూడా ఏంటంటే అన్నీ కూడా గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ పోస్టులు అనమాట. Applications are invited following post అంటున్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్లో తీసుకుంటున్నాం అని చెప్తున్నారు. ఏమేం పోస్టులు ఉన్నాయి అంటే మనకి ఇక్కడ సైంటిస్ట్ గ్రేడ్ 1 ఉందండి పోస్టు, అండ్ సైంటిస్ట్ గ్రేడ్ 2కు ఉంది 2 పోస్టులు ఉన్నాయి. జూనియర్ సైంటిస్ట్ 2 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ 2 పోస్టులు, అసిస్టెంట్ 2కి 1 పోస్ట్ ఉందన్నమాట. ఈ విధంగా ఉన్నాయి. అంటే దీనికి మనకి పే స్కేల్ కూడా చూడండి, పోస్ట్ని బట్టి మనకి పే స్కేల్స్ కూడా ఉన్నాయన్నమాట. దీనికి ఫస్ట్ పోస్ట్కి వచ్చి లెవెల్ 13 ప్రకారం పే చేస్తారు. అంటే మీకు బేసిక్ పేనే 1,23,100 నుండి ఉంటుందన్నమాట. అండ్ సైంటిస్ట్ గ్రేడ్ 2కి లెవెల్ 12 ప్రకారం 78,800 బేసిక్ పే ఉంటుందండి స్టార్టింగ్. అండ్ జూనియర్ సైంటిస్ట్ పోస్ట్కి మ్యాట్రిక్స్ లెవెల్ 7 ప్రకారం పే చేస్తారు. లెవెల్ 7 ప్రకారం పే చేస్తారు. 44,900 బేసిక్ పే స్టార్టింగ్ ఉంటుంది. అదేవిధంగా అసిస్టెంట్ 2 పోస్ట్కి లెవెల్ 2 ప్రకారము 19,000 నుండి 63,200, 19,000 నుండి 63,200 వరకు ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంది. అండ్ మీకు సైంటిస్ట్ గ్రేడ్ 1కి 50 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే 18 to 50 years. Grade 2 పోస్ట్కి వచ్చి 45 years, 18 to 45 years apply చేసుకోవచ్చు.
అండ్ జూనియర్ సైంటిస్ట్ పోస్టులకి 18 to 30 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అసిస్టెంట్ 2 పోస్టులకి 18 to 27 years వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీకు అన్ని పోస్టులు కూడా అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి అన్ని కేటగిరీస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా చూడండి ఫ్రెండ్స్. ఈ scientist grade 1 and grade 2 నేను చెప్పడం లేదండి. ఇవన్నీ కూడా మీకు ఎంబీబీఎస్ హయ్యర్ క్వాలిఫికేషన్ అడుగుతున్నారు. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. సైంటిస్ట్ 1, 2 రెండింటికి కూడా మీకు ఎంబీబీఎస్ రిలేటెడ్ ఉన్నాయి. థర్డ్ పోస్ట్ ఏంటి, జూనియర్ సైంటిస్ట్ పొజిషన్కి వచ్చేసి మీకు master in microbiology, clinical microbiology, biotechnology, bioinformatics, biochemistry, bacteriology. So ఈ విధంగా ఇవన్నీ కూడా సైన్స్కి రిలేటెడ్వి ఉన్నాయన్నమాట. అండ్ మీకు మినిమం 1 year relevant experience కూడా కావాలంటున్నారు. సో ఇవన్నీ మీరు సైన్స్ ఫీల్డ్కి సంబంధించి, మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అండ్ నేనైతే ఈ పోస్ట్ గురించి చెప్తానన్నమాట. ఇప్పుడు అసిస్టెంట్ 2 ఎసెన్షియల్ ఏంటంటే దానికి 12th class pass అయి ఉండాలి విత్ 50% మార్క్స్. అది కూడా ఏంటంటే ఆర్ట్స్, కామర్స్, సైన్స్ సబ్జెక్ట్స్ అనేది ఉండాలన్నమాట మీకు. అంటే 12th class అనేది మీకు 50% మార్క్స్తో వచ్చి ఈ సబ్జెక్ట్స్ కవర్ అయితే, అండ్ మీకు టైపింగ్ అనేది కూడా రావాలన్నమాట. అసిస్టెంట్ పోస్ట్ కాబట్టి మీకు టైపింగ్ అనేది కంపల్సరీ అండి. ఇంగ్లీష్ మీరు 35 words per minutes type చేసేలా ఉండాలి. హిందీ అయితే 30 words per minutes type చేసేలా ఉండాలి. మీకు టైపింగ్ వచ్చి 12th class pass అయ్యి 50% మార్క్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చండి. సో దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదనమాట. అండ్ ఇక్కడ చూడండి, note: candidate with bachelor's degree and professional qualification in certificate in HR MM account with computer science IT will be preferred. So వీళ్ళు కూడా అప్లై చేసుకున్నారనుకో వీళ్ళకి ప్రయారిటీ ఉంటుందంట. సో మీరైతే 12th class ఉన్నవాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీకు ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి యాజ్ పర్ గవర్నమెంట్. అండ్ దీనికి మనం ఎలా అప్లై చేయాలి అంటే మనము ఆన్లైన్ కాదండి, ఆఫ్లైన్లో అప్లై చేయాలన్నమాట. ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ అనేది మనకి ఇస్తారు. అప్లికేషన్ ఫామ్ కూడా ఇక్కడే ఇచ్చారు, నేను చూపిస్తాను ఒక్కసారి. ఇది అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. Ministry of Health and Family Welfare, Government of India application format అంటున్నారు. అయితే ఇక్కడ స్పేస్ ఫర్ ఫోటోగ్రఫీ, ఇక్కడ ఫోటో పేస్ట్ చేయండి. అండ్ ఇది చూడండి ఒకసారి, candidate should fill up application forms in her or his own handwriting అంటున్నారు. అంటే ఏం లేదు, ఈ ఫార్మాట్ అనేది మీరు వర్డ్లో అన్నీ టైప్ చేసుకొని ప్రింట్ తీసిన తర్వాత మీ ఓన్ హ్యాండ్ రైటింగ్తో ఎవరైతే అప్లికెంట్ ఉంటారో వాళ్ళ ఓన్ హ్యాండ్ రైటింగ్తో ఫిల్ చేయాలండి. అన్నీ కూడా బ్లాక్ లెటర్స్తో రాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే all details must be given in words and not in dashes or dots.
సో అన్నీ కూడా కంప్లీట్గా రాయాలంట, ఏమి వదిలేయకూడదు. డాట్స్ కానీ తర్వాత మీరు డాష్లు కానీ పెట్టకూడదు. సో అన్నీ కూడా ఏమి వదలకుండా కాలమ్స్ అన్నీ ఫిల్ చేయాలని చెప్తున్నారు కంపల్సరీ. ఒకవేళ మీరు అలా ఏమైనా వదిలేసి ఉంటే మీది రిజెక్ట్ అయిపోతుంది అనమాట అప్లికేషన్. కాబట్టి కేర్ఫుల్గా మీరు ఇదంతా కూడా మీరు వర్డ్ ఫార్మాట్లో టైప్ చేసుకోండి. ప్రతిదీ కాలమ్ చేసుకొని దాని ఎదురుగా ఏమేమి ఉందో ప్రతిదీ క్లియర్గా మెన్షన్ చేయండి. పోస్ట్ అప్లైడ్ ఫర్ రాస్తారు, తర్వాత నేమ్ ఆఫ్ the applicant రాస్తారు. బ్లాక్ లెటర్స్లోనే రాయాలన్నమాట అన్ని. Address, date of birth, nationality, gender, marital status, husband or father's name, తర్వాత కేటగిరీ, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, తర్వాత ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఏదైనా ఉంటే ఆ డీటెయిల్స్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ డీటెయిల్స్, ఇవన్నీ కూడా ఇచ్చి మీరు ఇక్కడ ఎన్ని రోజుల్లో జాయిన్ అవుతారు మీరు సెలెక్ట్ అయితే అంటున్నారు. సో ఇమీడియట్ అని పెడితే బెటర్ అనమాట. సిగ్నేచర్ చేయండి. ఈ విధంగా అప్లికేషన్ అనేది మీరు వర్డ్లో టైప్ చేసి మీ ఓన్ హ్యాండ్ రైటింగ్తో ఫిలప్ చేసి దాంతోపాటు మీరు self attested copies of certificates అంటున్నారు కదండి, అంటే మీ మార్క్ లిస్టులు, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే అది, కేటగిరీ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా పెట్టండి. సెల్ఫ్ అటెస్టెడ్ అంటున్నారు, జెరాక్స్ మీద ప్రతి దాని మీద మీరు సైన్ చేయాలన్నమాట. అవన్నీ కూడా ఈ అప్లికేషన్తో పాటు పెట్టాలి. And should be sent to the, ఇక్కడ అడ్రస్ ఉంది కదా, the director, National Institute of Biologicals, Ministry of Health and Family Welfare, A32 Sector 62, Institutional Area, Noida, UP 201309. ఈ అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది పోస్ట్ ద్వారా. అండ్ మీరు application for the post of అని పోస్ట్ నేమ్ క్లియర్గా మెన్షన్ చేయాలన్నమాట. సో ఈ విధంగా ఉంటుందండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, లేట్ చేయకండి. మనకి 23 సెప్టెంబర్ వరకు కూడా టైం ఉంది కాబట్టి ఫస్ట్ మీరు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా క్లియర్గా చదువుకొని, చాలా టైం ఉంది కాబట్టి అన్నీ చదువుకొని అన్నీ మంచిగా ఫిలప్ చేసి పంపించండి. మీరు వెళ్ళాల్సిన వెబ్సైట్ www.nib.gov.in. మనం ఏవైతే వచ్చామో వెబ్సైట్ సేమ్ వెబ్సైట్ అనమాట. So interested and eligible candidates apply చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోకండి. Central government job and 12th class and 12th class అర్హతతోనే ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. ఫస్ట్ మీకు నోయిడాలోనే పోస్టింగ్ ఉంటుందండి, తర్వాత వాళ్ళ బ్రాంచెస్ ఎక్కడున్నాయో త్రూ అవుట్ ఇండియా అప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.